శ్రీ శివాయ గురవే నమః. మన పరశివశిఖర క్షేత్రం బాలయోగీశ్వర భగవాన్ గారి ఆయన మహత్యం ఒకటి చెప్తున్నాను. ఒక భక్తునికి జరిగినటువంటి అనుభవమైన మహత్యం అన్నమాట. అనుభవమైన ఒక మహత్యం చెబుతున్నాను. ఏమిటంటే, ఒక ఊరిలో ఒక రైతు ఉంటాడు. ఆ రైతుకి ఒక అతను బాకీ ఉంటాడనమాట. ఒక అతనికి బాకీ ఉండేటప్పటికి అతనికి పంటలు పండక అతను అడిగిన వేళకి ఇతను బాకీ తీర్చలేకపోతాడు. తీర్చలేకపోయేటప్పటికీ అతను వచ్చి గట్టిగా వచ్చి అడుగుతాడు. అడిగేటప్పటికీ కొంచెం నాకు వ్యవధానం ఇవ్వండి, నాకు పంటలు పండలేదు, బాధగా ఉంది, మీ అప్పు తప్పకుండా తీరుస్తాను అని చెప్పేటప్పటికీ అతను వినకుండా అతని ఎడ్లను కాస్త ఆ అప్పు ఉన్న అతను తీసుకుపోతాడు. తీసుకుపోయిన తర్వాత పాపం ఇతడు చాలా బాధపడతాడు. వాళ్ళకి ఒక చిన్న పిల్లవాడు కూడా ఉంటాడనమాట. వీళ్ళంటే ఆకలికి ఉంటారు కానీ ఆ పిల్లవాడిని ఎలా ఆకలికి పెడతారు? అయితే వాళ్ళు ఏం చేస్తారు, ఎలాగురా అని నిద్ర పట్టక తిండి తినక, ఆ భగవాన్ భక్తుడు అనమాట అతను. అందుకని అలా ఏడుస్తూ 3 రోజులు ఉపవాసం ఉండి మూడవ రోజున ఉన్నట్టుండి ఆ భగవాన్కి ఎలా తెలిసిందో ఏమో ఈ భక్తుడు ఇది తెలియదు కానీ ఆ మహత్యం ఏమిటో వినండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అదేమిటంటే అతనికి కలలో ఒక మెరుపులాగా వచ్చి భగవాన్ కళ్ళలో కనిపిస్తారు. కనిపించి, నువ్వెందుకు బాధపడుతున్నావు, నీ ఎడ్లు 3 రోజుల్లో అతను తీసుకొచ్చి నీకు ఇస్తాడు కదా అని చిరునవ్వుగా భగవాన్ చెప్పినట్టు అతనికి కల వస్తుంది. వాళ్ళ పిల్లవాడు లేచొచ్చి లైట్ వేసి ఏమిటబ్బా ఇంత కాంతి వచ్చిందని అతను ఆశ్చర్యపోయి వచ్చి దీపం తీసుకొని వచ్చేటప్పటికి వాళ్ళ ఇంట్లో చిన్న పిల్లవాడు ఉంటాడు కదా, ఆ పిల్లవాడు పక్కపక్క దేదీప్యమానంగా నవ్వుతూ ఉంటాడు. ఓహో, ఆ పిల్లవాడికి కనిపించాడు కావాలి భగవాన్, మనకేం తెలుసు అన్నమాట. అలాగే ఆ భగవాను కనిపించిన 3 రోజులకి అతనికి నిజంగానే అతను ఆ రైతు తీసుకెళ్ళాడు కదా ఈయన ఎడ్లని, అతను తీసుకొచ్చి ఇచ్చి నాకు తప్పైపోయింది, నువ్వు నీ ఎడ్లను తీసుకెళ్తాము అని చెప్పి అంటేను అప్పుడు అతను అంటాడు, నువ్వు మా ఇంటికి బాకీ పంపించిన సంగతి నాకు తెలియదు, నువ్వు నా భార్యకి బాకీ పంపించావట కదా నువ్వు అని చెప్పి అంటాడు. అదేమిటి నేనేం పంపించలేదు కదా అని ఇతను అంటాడు. అనేటప్పటికీ పంపించావు నువ్వు అంటేను ఇతను నేను పంపించలేదు అని చెప్పి అంటాడు. అని సరే అయితే ఇంటికి ఫోన్ చేసి కనుక్కుందాం అని చెప్పి భార్యకు ఫోన్ చేస్తాడు. భార్యకు ఫోన్ చేస్తే అతని భార్య ఎడ్లు తీసుకుపోయినాడు కదా, అతని భార్య ఫోన్లో చెప్తుంది, అవును ఒక అమ్మాయి వచ్చింది, ఒక అమ్మాయి వచ్చి అప్పు తీర్చి వెళ్ళింది అని ఆవిడ చెప్తుంది. చెప్పేటప్పటికీ పాపం ఈ పేద రైతు చాలా నిజంగా ఆశ్చర్యపోతాడు. ఇదేమిటి, ఎవరో వెళ్ళినా అప్పు తీర్చడం ఏంటి, పండరిపురంలో పండరినాథుడు కనుక భక్తుడు అప్పులు తీర్చినట్టుగా అన్నమాట. ఏదో ఒక రూపంలో వచ్చి భక్తుల యొక్క అప్పులు ఇలాగే తీరుస్తాడనమాట పండరినాథుడు. అలాగే ఇతని భక్తికి మెచ్చి ఆ భగవాన్ దయ వల్ల అట్లా అప్పు తీరింది. అప్పుడు ఇతను ఆశ్చర్యపోయి మొగుడు పెళ్ళాము పరశివ శిఖర క్షేత్రానికి వెళ్ళి భగవాన్ దగ్గరికి వెళ్ళి, భగవాన్ మిమ్మల్ని తలుచుకుంటూ ఉన్నాను నేను, ఇలా జరిగింది నాకు, నేను ఇంత బాధపడ్డాను అంటే భగవాన్ ఒక చిరునవ్వు నవ్వి అంటారు, నువ్వు నన్ను నమ్ముకున్నావు, నీకేమిటి లోటు, నువ్వు ఎందుకు బాధపడతావు, ఆ అప్పు తీర్చి నిజంగా జగదాంబే వచ్చి నీకు అప్పు తీర్చింది నాయన అని బాలయేశ్వర భగవాన్ గారు చెప్తారు. నిజంగా ఇది ఎంత ఆశ్చర్యకరమైన విషయము. ఈ కలియుగంలో ఈ రోజుల్లో ఇలా జరగడం అనేది చాలా చాలా అద్భుతమైన విషయం. అంటే మనకు అంత నమ్మకము, అంత భక్తి ఉన్నప్పుడు భగవాన్ మనల్ని కాపాడుతాడు కదా అందరినీ తప్పకుండాను. శరణాగత ఆశ్చర్యకరమైన దృశ్యము భగవాన్కి శరణాగతుడైన భక్తులు ఉన్నారు కదా ఒక ఆయన, ఆయన ఎదురుకుండా జరిగిన విషయం అన్నమాట. ఆయన చెప్పేటప్పటికి నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎప్పుడో పండరిపురంలో పండరినాథుడు చేసినటువంటి భక్తులకి సేవ పండరినాథుడు చేసినటువంటి దృశ్యం ఇలా జరిగేటప్పటికి నిజంగా నాకు భగవాన్ గారి గురించి చెప్పాలని చాలా చాలా ఆతురత కలిగి నేను ఈ విషయం మీ అందరికీ చెప్పి నేను భగవాన్ భక్తిలో మనందరం పాలు పంచుకుందాము. అంత భక్తి ఉంటే భగవాన్ మన పక్కన ఉన్నట్లే కదా, మనకి లోటేమిటి? హర హర మహాదేవ్. తాడేపల్లి విజయ భ్రమరాంబ.